బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
శక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశములో ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు. ప్రాణము దేవుని వశంలో ఉన్నది. మన మార్గములన్నీ కూడా ఎవరి వశంలో ఉన్నాయి? దేవుని వశంలోనే ఉన్నాయి. ఈ సంగతి ఈ వ్యక్తి మర్చిపోయాడంట. మర్చిపోయినందుకు దేవుడు కఠినమైనటువంటి ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు. దేవునిని ఘనపరచినటువంటి వారు నా ప్రాణము లేక నా మార్గములన్నీ కూడా నీ వశంలోనే ఉన్నాయ్యా, అందుకే నేను నిన్ను ఘనపరుస్తున్నాను అనని వ్యక్తులందరినీ కూడా దేవుడు ఘనపరచడంట. పరిశుద్ధ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై వచనంలో ఈ చక్కని మాటలు ఉంటాయి. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించువారు తృణీకారమందుదురు అంటూ ఉన్నాడు. దేవుణ్ణి ఎవరు ఘనపరుస్తూ ఉంటారో వారి ఇంట్లో ఉన్న, బయట ఉన్న, బజార్లో ఉన్న, పొలములో ఉన్న, బిజినెస్లో ఉన్న, ఆఫీస్లో ఉన్న, కాలేజీలో ఉన్న, ఒంటరిగా ఉన్న, దేవుని మందిరంలో ఉన్న, ఎక్కడున్నా సరే వారు నిత్యము దేవుణ్ణి ఘనపరచడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. దేవుణ్ణి ఘనపరిచేటువంటి వారందరినీ కూడా దేవుడు ఘనపరుస్తూ ఉంటాడంట. దేవుణ్ణి ఘనపరచకుండా దేవుని యొక్క వాగ్దానాలన్నీ తృణీకరిస్తూ లోకానికి, శరీరానికి, సాతానుకు చోటిస్తూ ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడంట? మీరు నన్ను తృణీకరిస్తున్నారు గనక, నన్ను వద్దనుకుంటున్నారు గనక నేను కూడా మిమ్మల్ని వద్దనుకుంటున్నాను అంటున్నాడు దేవుడు. దేవుడు మనల్ని వద్దనుకుంటే మన పరిస్థితులు ఇంకా సపరేట్గా ఉంటాయి. అన్ని విషయాల్లో మనం ఓడిపోతూ ఉంటాం. అన్ని విషయాల్లో మన పనులు, మన కార్యాలన్నీ కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే దేవుణ్ణి మనం ఘనపరచట్లేదు కనుక దేవుడు కూడా మనల్ని ఘనపరచట్లేదు. దేవుణ్ణి మనం తృణీకరిస్తున్నాం కాబట్టి దేవుడు కూడా మనల్ని తృణీకరిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం దేవుణ్ణి ఘనపరిచేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. దేవుణ్ణి ఘనపరచటానికి మన మనస్సును వశపరుచుకుని ఉండాలి.
ఏ విషయంలో మనం దేవుణ్ణి ఘనపరుస్తున్నాం, ఏ విషయంలో దేవుణ్ణి తక్కువ చేస్తూ ఉన్నాము అని మనల్ని మనం పరీక్ష చేసుకునే వారముగా ఉండాలి ప్రియులారా. కొంతమందికి సంతోషాలు వస్తే, ఎలాంటి సంతోషాలు? ఒకవేళ మీ కుమారునికో లేక మీ కుమార్తెకో వివాహం అయిందుకో అయిందనుకోండి, ఆ సంతోషాన్ని మీరు ఇంకా పట్టలేరు. లేక మీకు జాబ్ వచ్చిందనుకోండి, ఆ సంతోషాన్ని మీరు పట్టలేరు. ప్రమోషన్ వచ్చిందనుకోండి, ఆ సంతోషాన్ని పట్టలేరు. లేక పంట నూరంతల పంట వచ్చిందనుకోండి, లేక ఆరోగ్యం కుదుట పడిందనుకోండి, లేక కుమారుడో కుమార్తె పుట్టిందనుకోండి, ఆ సంతోషాన్ని మీరు పట్టలేరు. పట్టలేనటువంటి సంతోషంలో దేవుణ్ణి కూడా తక్కువ చేస్తూ ఉంటారు. తన మనస్సును స్వాధీనపరచుకొనున్నటువంటి వారు దేవుణ్ణి తక్కువ చేస్తుంటారు. ఆ జాబునే గొప్ప చేస్తూ ఉంటారు, ఆ పొలమునే గొప్ప చేస్తూ ఉంటారు, ఆ అమౌంట్నే గొప్ప చేస్తూ ఉంటారు, ఆ కుమారుణ్ణే గొప్ప చేస్తుంటారు, కుమార్తెనే గొప్ప చేస్తుంటారు, కోడల్ని గొప్ప చేస్తుంటారు, తర్వాత అల్లుణ్ణి గొప్ప చేస్తూ ఉంటారు. పుట్టినటువంటి పసిపిల్లలు చక్కటి కుమారుడు పుడితే కుమారుణ్ణి గొప్ప చేస్తూ ఉంటారు, వానికే ప్రాధాన్యత. కుమార్తె పుడితే కుమార్తెకే ప్రాధాన్యత. ఇట్టి వాటిని చూసినప్పుడు దేవుడు వీరిని తృణీకరించుటే మేలని దేవుడు అనుకుంటాడు. ఏమి జరిగినా సరే మన సంతోషం అంతా కూడా మన దేవుడై ఉండాలి ప్రియులారా. మన మనస్సు అంతా కూడా దేవుని స్వాధీనములో ఉండాలి. చాలాసార్లు మీకు ఈ మాట చెప్పుంటాను నేను. ఒకానొక దైవజనుడు వివాహం చేసుకున్నాడు. చేసుకుంటే అప్పటికి మూడు నెలలైందంట ఆయనకు వివాహమై. వివాహమైన తర్వాత ఆయా ప్రాంతాలకు సత్యసువార్త ప్రకటించడానికి ప్రయాణం చేస్తూ ఉన్నాయంట. ఒకానొక దినాన భార్య, అయ్యా బజార్కు వెళ్ళి చికెన్ తీసుకొని రాపో అని పంపించిందంట. ఆయన చికెన్కి పోయినా, ఇంకా పాల ప్యాకెట్కి పోయినా, దేనికి పోయినా కూడా ఆయన దగ్గర బైబిలు కరపత్రికలు తప్పకుండా ఉంటా ఉండేవంట. ఆయన చికెన్ కన్ని వెళ్ళి కరపత్రికలు పంచుతూ ఉన్నా అంట. అట్లా పంచుకుంటూ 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 ప్రయాణం చేస్తూ ఉన్నా అంట, పోతూ ఉన్నా అంట. అలాగే ప్రయాణం చేస్తూ ఆ ఊరుకు పత్రికలు ఇచ్చి ఈ ఊరుకు పత్రికలు ఇచ్చి అట్లే ప్రయాణం చేస్తూ చేస్తూ కొద్ది రోజులైన తర్వాత, నా భార్య నాకు పెళ్ళయింది కదా, నేను మర్చిపోయాను, నా భార్య నన్ను చికెన్ తీసుకొని రమ్మని చెప్పింది అని టైం చూసుకున్నా అంట. అప్పటికి మూడు నెలలు గడిచిపోయిందంట.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. భక్తి కలిగినటువంటి వారు దేవునికి ఎంత ప్రాధాన్యత ఇస్తారు. ఆయనకు పెళ్ళైన సంగతి కూడా మర్చిపోయాడంట. చికెన్ తీసుకొని రమ్మని భార్య బజారుకు పంపిస్తే సువార్త ప్రకటించుకుంటూ మూడు నెలలు అక్కడే పోయాడంట. ఆయన ఏమైపోయాడో, చనిపోయాడో, బ్రతికాడో కూడా భార్యకు తెలియనటువంటి గందరగోళంలో ఉందంట. మూడు నెలలు అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చాయంట ఆయన. అప్పుడు జ్ఞాపకం వచ్చి, అయ్యో ఎంత పొరపాటు అయిపోయింది, పాపం ఆమె కొత్త ఆమె ఎంత బాధపడుతుందో ఏమో అని తన మనసులో దేవునికి ఎదుట ప్రార్థన చేసుకుని, దేవా నాకు నీ మీద ఉన్నటువంటి ఆశ చేత నాకు పెళ్ళైన సంగతి కూడా నేను మర్చిపోయాను, దయతో క్షమించు, ఈరోజు నేను మరలా తిరిగి ఇంటికి వెళ్తున్నానని ప్రార్థన చేసుకుని బయలుదేరి వెళ్ళిపోయారు. వారందరూ కూడా ఎందుకు భక్తి కలిగిన వారు అయిపోయారంటే వారి మనస్సును దేవుని స్వాధీనంలో ఉంచుకున్నారు అంతే. అందుకబట్టి ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలు వారికి వెంటనే పట్టట్లేదు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలు ఇలాగున దేవుణ్ణి ఘనపరుస్తూ దైవ కార్యాలను ఘనముగా ఎంచుకుంటూ గొప్పగా దైవ కార్యాలను చేస్తూ వారు ముందుకు వెళ్ళారంట. అందుకే గ్రంథంలో ఏమని వ్రాయబడింది? యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయవాడు ఏమవుతాడని రాయబడింది? శాపగ్రస్తుడంట. మనం ఏదో పాపమో శాపమో అబద్ధమో అన్యాయమో మోసమో చేస్తే కాదు ప్రియులారా, దైవ కార్యమును దైవ కార్యముగానే చేయాలి. అశ్రద్ధగా చేయవారు శాపగ్రస్తులు అవుతారని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. దేవుడు నీకు ఏది అప్పగించినా సరే దాన్ని అశ్రద్ధగా చేయకూడదు. ఒళ్ళంతా కళ్ళు పెట్టుకొని భయముతో భక్తితో చేసేవారముగా ఉండాలి మనం. అప్పుడే దేవుడు మనల్ని మన మనస్సును స్వాధీనపరుచుకొని దేవుడు మనల్ని కనపరచటానికి ఇష్టపడతాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనమందరం కూడా మన మార్గములన్నీ కూడా దేవుని వశములో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనము దేవుని వశములో ఉంటే మన కార్యాలు ఉంటాయి కదా. మనకు దేవుడు ఏమేం చేయాలని మనం కోరుకుంటూ ఉంటామో వాటన్నిటిని మనం అడగక మునుపే, ఊహించక మునుపే ఆ కార్యాలు ఆయన చేసేస్తూ ఉంటాడంట. ఎందుకంటే మన మనస్సు దేవుని స్వాధీనంలో ఉంది కాబట్టి, దేవునికి తెలియకుండా మనమేమి చేయట్లేదు కాబట్టి దేవుడు ముందుండి మన హృదయములో ఉన్నటువంటి మన హృదయ కోరికలన్నీ కూడా ఎరిగి ఉన్న దేవుడు కాబట్టి ముందు ముందే మన ఆలోచనలన్నీ దేవుడు సఫలం చేసుకుంటూ వెళ్ళిపోతా అంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవా, ఇక మీదట నా ఆలోచనలన్నీ కూడా నీ వశములో ఉండునుగాక అని పలకండి. మీరు ఎప్పుడైతే మీరు ఆమేనని పలుకుతారో వెంటనే మీకు తెలియకుండానే మీ ఆలోచనలన్నీ దేవుని వశమైపోతాయి.